సాయంత్రం ఆరు గంటల తర్వాత సాయంత్రం ఆరు గంటల తర్వాత తెలంగాణలో మొత్తంగా పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి మొత్తం ఫలితాలు అయితే మ్యాక్సిమం అయితే వచ్చేసినాయి. సో మొత్తంగా ఎనిమిది చోట్ల కాంగ్రెస్ అయితే ఘన విజయం సాధించింది. ఇక బీజేపీ ఎనిమిది చోట్ల ఘన విజయం అయితే సాధించినట్లు మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక మజ్లిస్ ఒక చోట ఘన విజయం అయితే సాధించింది. ఇక బీఆర్ఎస్ చూసుకుంటే సున్నా అనమాట. బీఆర్ఎస్ చరిత్రలో పార్టీ పెట్టి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా మొదటిసారి బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ పార్టీ ఒక్క స్థానాన్ని కూడా, ఒక ఎంపీ స్థానాన్ని కూడా గెలవలేకపోయింది. మొత్తంగా లోక్సభలో ఏడు పదిహేను లోక్సభ లోక్సభలకు సంబంధించి ఎంపీ స్థానాలకు సంబంధించి మొత్తంగా పదహారు అయితే ఆ రిజల్ట్ వచ్చేసినాయి. ఒకే ఒకటి బీజేపీ లీడింగ్లో ఉంది, మిగిలినవన్నీ కూడా ఫలితాలు అయితే వచ్చేసినాయి అనమాట. సో ఇది మనకి తెలంగాణలో ఆరు గంటల తర్వాత వరకు ఉన్న రిజల్ట్ అయితే ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఎక్కడ మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.